ఎవరో నాకు ఒక సర్వే చూపిస్తున్నారు, విదేశీయులను ప్రశ్నిస్తున్నారు, ప్రపంచంలో అత్యంత మురికి దేశం ఏది అని. చాలామంది ఇండియా అని అంటారు. మనం చాలా ధార్మికులం. ఖచ్చితంగా మన ఈ మతతత్వం మరియు మన ఈ పబ్లిక్ ప్రదేశాలు మురికిగా ఉండటం మధ్య లోతైన సంబంధం ఉంది. పేదరికం కారణం కాదు. ఇతర పేద దేశాలు కూడా అంత మురికిగా లేవు. మన పూజా స్థలాలు, మన దేవాలయాలు అత్యంత మురికిగా ఉంటాయి. మన ఇళ్ళు, ఇళ్లలో ఉండే మందిరం చాలా శుభ్రంగా ఉంటుంది. నేను నా గురించి చూసుకోవాలి. ఎవరు ఎటుపోయినా సంబంధం లేదు. నేను చేసే దానం వల్ల నాకు పుణ్యం లభించాలని, నేను ఎవరినైనా చనిపోకుండా కాపాడితే నాకు పాపం రాకూడదని, అంతా స్వలాభానికే పరిమితం. మరి నేను ప్రపంచం మురికిగా ఉందని, బస్తీ మురికిగా ఉందని ఎందుకు బాధపడాలి? ఏమి తేడా ఉంటుంది? నేను నా మోక్షం, నా ఉద్ధరణ కోసం గంగాలో స్నానం చేస్తున్నాను. గంగను మురికి చేస్తున్నాము. లౌకిక మతస్థులు నదులను తల్లి అని పిలుస్తారు. తల్లి మురికిగా ఉంటే ఉండిపోతుంది. ప్రపంచంలో ఏ దేశంలోనూ ఇన్ని మురికి నదులు మీకు కనిపించవు. భారతదేశంలో పర్వతాల దుస్థితి మీకు ప్రపంచంలో ఎక్కడా కనిపించదు. కాని మనం మన పర్వతాలను దైవస్థలాలు అన్నాం, దైవభూమి అంటాము. ఇది కూడా మీకు ఎక్కడా కనిపించదు. ఎందుకంటే ప్రతి పని స్వార్థం కోసమే. ఇది ఎంత విచారకరమైన విషయమంటే, మన వద్ద సర్వోచ్చ దర్శనం ఉంది. ఈ సర్వోచ్చ దర్శనం మన ధర్మానికి ఆదర్శ రూపంలో పునాది కావాలి. చాలా ఉన్నతమైన ధర్మం కావాలి. కాని మనం ఆ ఆకాశం అంత ఎత్తును తెచ్చి భూమి మీద కూడా కాదు, పాతాళంలోకి పడేశాం.